తూర్పు మధ్య బంగాళాఖాత పరిసర ప్రాంతాల్లో ఉన్న ఉపరితల ఆవర్తనం ఈరోజు ఉదయానికి ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనంగా పరిణతి చెందింది. ఇది పశ్చిమ వాయువ్య దిశలో పయనించి రేపటికి ఆగ్నేయ బంగాళాఖాతం దానికి ఆనుకుని ఉన్న మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా కేంద్రీకృతమయ్యే అవకాశం ఉంది. ఇరవై ఐదవ తేదీ నాటికి ఇరవై ఆరవ తేదీ నాటికి మరింత పశ్చిమ వాయువ్య దిశలో పయనించాక తీవ్ర వాయుగుండంగా పరిణతి చెందే అవకాశం ఉంది. ఇరవై ఏడవ తేదీ నాటికి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో చక్రవాతం లేదా సైక్లోన్గా పరిణామం చెందే అవకాశం కనిపిస్తుంది. ఈ ప్రభావం వలన రాష్ట్రంలో పలు ప్రాంతాలలో రాబోయే ఆరు రోజులు కూడా పలు ప్రాంతాలలో వర్షం పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాల్లో ఈరోజు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, రేపు కొన్ని ప్రాంతాలలో, మూడవ రోజు మళ్ళీ పలు ప్రాంతాల్లో నాలుగు ఐదు రోజుల్లో అత్యధిక ప్రాంతాలలో పడే అవకాశం ఉంటూ క్షేత్రీయ విస్తృతి తగ్గే అవకాశం ఆరవ రోజు ఏడవ రోజు నాటికి ఉంటుంది. ఇక దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈరోజు అత్యధిక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, రేపు ఎల్లుండి పలు ప్రాంతాలలో, నాలుగవ రోజు ఐదవ రోజు అత్యధిక ప్రాంతాలలో పడే అవకాశం ఉంది. తదుపరి రెండు రోజులు క్రమేపీ తగ్గి క్షేత్రీయ విస్తృతి తగ్గే అవకాశం కనిపిస్తుంది. రాబోయే ఐదు రోజులు కూడా ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాలపై ఉరుములు మెరుపులు కొనసాగే అవకాశం ఉంది. వీటితో పాటుగా జిల్లాలపై గాలులు, బలమైన గాలులు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది మూడు రోజులు. నాలుగవ రోజు ఐదవ రోజు వీటి యొక్క ఉధృతి పెరిగి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది. ఇక అతి ముఖ్యంగా భారీ వర్షాలు ఈరోజు కోస్తా జిల్లాలైన కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతితో పాటుగా రాయలసీమ జిల్లా అయిన వైఎస్ఆర్ కడపలో ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నందువల్ల ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగింది. ఇక రెండవ రోజైన రేపటికి బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నందువల్ల ఆయా జిల్లాలకు ఎల్లో అలర్టు జారీ చేయటం జరిగింది. ఇక తీరం వెంబడి తీరం ఆవల ఈదురుగాలులు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ప్రస్తుతానికి దక్షిణ కోస్తా జిల్లాల్లో తీరం వెంబడి తీరం ఆనుకుని ఉన్నది. తరువాత రెండవ రోజు అనగా రేపు దక్షిణ కోస్తా జిల్లాలు, దానికి ఆనుకుని ఉన్న ఉత్తర కోస్తా జిల్లాల తీరం వెంబడి తీరం ఆవల మరియు దానికి ఆనుకుని ఉన్న సముద్ర ప్రాంతంలో కూడా ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు, ఇక ఉధృతి కూడా పెరిగే అవకాశం రేపటి నుంచి ఉన్నది. నాలుగు ఐదవ రోజులు వచ్చేసరికి కోస్తా తీరం అంతా, మరియు తమిళనాడు, ఐదవ రోజు ఒరిస్సాలో కొంత ప్రాంతం కూడా తీరం వెంబడి తీరం ఆవల అటువంటి పరిస్థితి ఉండే అవకాశం ఉంది. ఇక ఐదవ రోజు ఒరిస్సా, కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడుతో పాటుగా వీటికి ఆనుకుని ఉన్న సముద్ర ప్రాంతాల్లో కూడా ముప్పై ఐదు నుంచి నలభై ఐదు అంతకన్నా ఎక్కువగా కూడా గాలులు పెరిగే అవకాశం ఉన్నది. కాబట్టి మత్స్యకారులు ఈదురుగాలులు ఉండే అవకాశం ఉన్నందువల్ల ఆయా ప్రాంతాల్లో ఆ చెప్పిన విధంగా ఆయా రోజుల్లో వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయటం జరిగింది. ఇక గడిచిన ఇరవై నాలుగు గంటల్లో కోస్తా జిల్లాల్లో అత్యధిక ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మరియు కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురిశాయి. అతి ముఖ్యంగా శ్రీ శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లా నెల్లూరులో నెల్లూరు జిల్లాలో కందుకూరులోని పదిహేడు సెంటీమీటర్లు, పశ్చిమ గోదావరి జిల్లా నర్సపూర్లో పదకొండు, కోనసీమ జిల్లా అమలాపురంలో పది సెంటీమీటర్లు, పశ్చిమ గోదావరి తణుకులో తొమ్మిది సెంటీమీటర్లు, నెల్లూరు జిల్లా ఉదయగిరిలో తొమ్మిది సెంటీమీటర్లు, నెల్లూరు జిల్లా వింజమూరు కావల్లో ఎనిమిది సెంటీమీటర్లు, శ్రీకాకుళం కళింగపట్నంలో ఎనిమిది సెంటీమీటర్లు, ప్రకాశం జిల్లా ఒంగోలులో ఎనిమిది సెంటీమీటర్లు, పశ్చిమ గోదావరి పాలకోడూరులోను మరియు భీమవరంలో ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కాబట్టి గరిష్టంగా పదిహేడు సెంటీమీటర్లు భారీ వర్షాలు ఒక పది ప్రాంతాల్లో నమోదయ్యాయి. అత్యధిక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ముందుగా చెప్పుకున్నట్లుగానే పడ్డాయి.
సార్, పోర్టులకు ప్రమాద హెచ్చరికలు ఏమైనా జారీ?
పూర్తి ప్రస్తుతానికి లేవు. నేను అది కూడా చెప్పాను. విస్తృ.